పెట్టాడు. నేను వచ్చిన తర్వాత ఎలాంటి ఆంక్షలు లేకుండా, తల్లి తండ్రికి సమస్య లేకుండా, ముగ్గురుంటే 45,000 ఇస్తా, నలుగురుంటే 60,000 ఇస్తా, 5 మంది ఉంటే 75,000 ఇస్తా, పిల్లల్ని చదివిస్తా, మీకు అండగా ఉంటానని మా ఆడబిడ్డలందరికీ హామీ ఇస్తున్నా. నేనే దీపం పెట్టాను, దీపం ఆర్పేశాడు. ఇప్పుడు హామీ ఇస్తున్నా, 3 వంట గ్యాస్ సిలిండర్లు సంవత్సరానికి ఉచితంగా ఇచ్చే బాధ్యత నాది. ఇదే కాదు, ఎక్కడన్నా ఉద్యోగాలు చేయాలన్నా, వ్యాపారం చేయాలన్నా, మీరు ఎక్కడికి పోవాలన్నా ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణ సౌకర్యం ఏర్పాటు చేస్తా. ఒకటే చెప్పండి, మా చంద్రన్న డ్రైవర్ చలో పలానా ఊరికి పోవాలని చెప్పి దబాయించి ముందుకు వెళ్ళండి. మీ భద్రతకు భరోసా నాది. ఆడబిడ్డలకు రక్షణగా ఉంటా. ఏ ఆడబిడ్డకు ఇబ్బంది వచ్చినా నన్ను తలుచుకొని ఒక మాట ఫోన్ చేయండి, మీ దగ్గర వాలిపోతానని చెప్పి నేను మీ అందరికీ తెలియజేస్తున్నా. ఒకప్పుడు చేశాను, మళ్ళీ చేస్తాను, ఇప్పుడే హామీ ఇస్తున్నా. జగన్ మారిగా, సైకో మారిగా నేను 10 రూపాయలు ఇచ్చి 100 రూపాయలు దోచేయను. నేను అడుగుతున్నా మిమ్మల్ని అందరినీ, 5 ఏళ్లలో మీ ఆదాయం పెరిగిందమ్మా? ఖర్చులు పెరిగాయా లేదా? ఖర్చులు పెరిగాయి, ఆదాయం పెరగలేదు. అంటే ఏం చేయాలి? రాజీ అన్నా పడాలి, అప్పులన్నా చేయాలి, అంతే కదా? అవునా కాదా? అందుకే చెప్తున్నా, మీ ఆదాయాన్ని పెంచుతా, ఖర్చులు తగ్గిస్తా, మీ జీవన ప్రమాణాలు పెంచే బాధ్యత నాదని మరొకసారి హామీ ఇస్తున్నా. ఇదే కాదు, సైకో చేసే పని మీ ఆదాయాన్ని పెంచడం లేదు, మిమ్మల్ని అందరినీ చితక కొడుతున్నాడు. పామాయిల్ గిట్టుబాటు ధర వస్తా ఉందా తమ్ముళ్ళు? వరి ధాన్యాన్ని కొన్నారా అని అడుగుతున్న ఎక్కుండే రైతుల్ని. ఎక్కడికక్కడ అన్ని రంగాలు సంక్షోభంలో ఉన్నాయి. ఈరోజు హామీ ఇస్తున్నా, నేను ఇచ్చేది సంపద సృష్టిస్తాం, ఆదాయాన్ని పెంచుతాం, పెంచిన ఆదాయం ఈ పేదవాళ్లకు పంచుతానని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా. సంపద సృష్టించే తెలివితేటలు ఈ పార్టీకి ఉన్నాయి. అదే మాదిరిగా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కూడా ఒక కమిట్మెంట్ ఉంది.
ప్రజలకు న్యాయం చేయాలని ఆలోచన ఉండే వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఇంకో పక్క కేంద్ర సహకారం కూడా ఉంది. ఈరోజు నరేంద్ర మోడీ గారు 2047కి భారతదేశాన్ని ప్రపంచంలో నెంబర్ 1 దేశంగా తయారు చేయాలనుకుంటున్నారు. నేను ఒకటే ఆలోచిస్తున్నా, 2047కి ప్రపంచంలోనే తెలుగు జాతి అగ్రజాతిగా ఉండాలనేది నా ఆకాంక్ష అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఇంకొక ఆలోచన కూడా, నేను పేదవాళ్ళ పక్షపాతిగా ఉంటాను, పేదవాళ్ళతోనే ఉంటాను, ఎప్పటికప్పుడు మీ కష్టాలు వింటాను, మీ కష్టాలు చూస్తాను, మీ కష్టాల్లో నుంచి పరిష్కార మార్గం కూడా చూపించే బాధ్యత నాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా. అందుకే సంపద సృష్టించి ఆదాయాన్ని పెంచి మొట్టమొదటిగా 1500 ఇస్తున్నా, రేపు 2000 ఇస్తా, శక్తి వస్తే 3000 ఇస్తా, పంచిన పెంచిన డబ్బులు మీకే ఇస్తా వస్తా. ఆ డబ్బుల్ని మళ్ళీ మీ ఆదాయం పెంచే మార్గం కూడా చూపిస్తా. చేపలు ఇస్తే చేప పట్టని రోజున మళ్ళా మీకు చేప ఇవ్వకపోతే పస్తుండాలి. అట్ట కాకుండా చేప పట్టే విధానం కూడా మీకు నేర్పిస్తే, వల కూడా ఇస్తే, నేను ఇచ్చేది అది కలుపుకుంటే మీ జీవితాలు ఆనందంగా ఉంటాయి. అవునా కాదా తల్లి అని మిమ్మల్ని అడుగుతున్నా. అది నా విధానం. వీళ్ళ విధానం మిమ్మల్ని ఒక చేతికిచ్చి జలగమారిగా మీ రక్తం తాగే రకం వీళ్ళు. అలాంటి పరిపాలన మనకొద్దని మీ అందరినీ కోరుతున్నా. అందుకే తమ్ముళ్ళు, ఇక్కడ మిమ్మల్ని చూస్తే ఇక్కడే ఉండిపోవాలనిపిస్తుంది, కానీ రైతులకు హామీ ఇస్తున్నా, అక్వా రైతులకు రూపాయి 50 పైసలకే కరెంట్ ఇస్తాను, పామాయిల్కి మద్దతు ధర ఇప్పిస్తాం, ధాన్యాన్ని కొనుగోలు చేస్తాం. ఇంకో పక్క ప్రతి రైతుకి 20,000 రూపాయల ఆర్థిక సహాయం చేస్తాను. మళ్ళీ మీ పామాయిల్కి 90% సబ్సిడీతో డ్రిప్ ఇరిగేషన్ ఇచ్చే బాధ్యత కూడా మాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఆధునీకరణలో వ్యవసాయాన్ని కూడా ఆధునీకరణం చేయాల్సిన అవసరం ఉంది. ఇదే కాదు, యువతకు ఒకటి హామీ ఇస్తున్నా, తమిళలో డిఎస్సి పెడతా, మొదటి సంతకం పెడతా, ఉద్యోగాలు ఇస్తా. 20 లక్షల ఉద్యోగాలు 5 ఏళ్లలో ఇచ్చే బాధ్యత మాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా. సంవత్సరానికి 4 లక్షలు ఇస్తాం. మీరందరూ పిల్లలంతా అమ్మా నాన్న పైన ఆధారపడకుండా నేనే 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి కింద ఖర్చులకు ఇచ్చే బాధ్యత అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నాను.
ఇలాంటి చేసి మిమ్మల్ని ఆదుకుంటాం. ఇక్కడికి వచ్చినప్పుడు చూస్తా ఉంటే ఇక్కడ దెందులూరులో ఒక ఎమ్మెల్యే ఉన్నాడు. దెందులూరుని దందాల ఊరుగా మార్చేశాడు. లండన్ బాయ్ వచ్చాడు ఇక్కడికి. మనం అనుకున్నాం లండన్ నుంచి వచ్చాడంటే చాలా మంచోడు అనుకున్నా, అవునా కాదా అనుకున్నా. ఏవైనా అభివృద్ధి చేశాడా అని అడుగుతున్నా మిమ్మల్ని. ఏం తమ్ముళ్ళు అభివృద్ధి చేశాడని అడుగుతున్నా. IT company తెస్తా అన్నాడా? తెచ్చాడా? కంపెనీలు తెచ్చాడు, కంపెనీలు తెచ్చాడు. ఏం తెచ్చాడు? పేకాట కంపెనీని తెచ్చాడు. జూదాలు చేయడం మొదలుపెట్టి ఆడడం మొదలుపెట్టాడు, అవునా కాదా? నేను అనుకున్నా ఈయనకి సభ్యత ఉందేమో, IT చేశాడు, అది కూడా నా దయ వల్ల చేశాడు, లండన్కి పోయాడు, బుద్ధి మారింది అనుకుంటే ఇంకా ఆ బుద్ధి గడ్డి తింటా ఉంది. అలాంటి వ్యక్తి గుడి బడి అని లేకుండా సంపాదన కోసం ఎక్కడ పడితే అక్కడ మద్యం అమ్ముతున్నాడా లేదా తమ్ముళ్ళు అని అడుగుతున్నా. అమ్ముతున్నాడా లేదా? పోలవరం కాలువ మట్టి దోచేశాడా లేదా? దీనికంటే తప్పు నేరం ఏమైనా ఉంటుందా తమ్ముళ్ళు? అంటే పోలవరం కట్టింది నీళ్లు పోవడానికి. ఇప్పుడు మీరు ఆ మట్టి తీసేస్తే, గండ్లు తీసేస్తే, నీళ్లు ఎక్కువ వస్తే, వరద వస్తే ఆ నీళ్లు మీ పొలానికి వస్తాయి, మీ ఊర్ల మీద పడతాయి. ఆ మాత్రం కూడా ఇంగిత జ్ఞానం లేకుండా గట్లు కూడా కొట్టేసిన దుర్మార్గుల్ని వీళ్ళని జైల్లో పెట్టినా లేకుంటే ఎలాంటి శిక్ష చేసినా లాభం లేదని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. కొల్లేరులో పెద్ద ఎత్తున మీరు చూస్తే ఈరోజు అక్రమ చెరువులు దువ్వారు. ఇంకో పక్క కొల్లేరు 5 నుంచి 3 కంటూరుకు రావాలని మీ ప్రగాఢమైన కోరిక. మనం కానీ 19లో ఉండుంటే ఇప్పటికే అయిపోయి ఉండేది. మళ్ళీ కేంద్రంతో మాట్లాడి మీకు ఒకటి హామీ ఇస్తున్నా, కొల్లేరు 5 నుంచి 3వ కంటూరుకు చేసే బాధ్యత మాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా. సెంటు భూమి పట్టాల్లో కూడా 20 లక్షలు చేసే భూమిని 40 లక్షలతో కొట్టేశాడు. ఆయనే ఇదనుకుంటే ఆయన చూసిన తర్వాత వాళ్ళ నాన్న కూడా ఇప్పుడు వసూళ్లు మొదలు పెట్టాడు. తండ్రి కొడుకులు కూడా వసూలు చేసే పరిస్థితికి వచ్చారు. ఏదేమైనా దెందులూరులో ఒకటి హామీ ఇస్తున్నాను, ఏదైతే చింతలపూడి ఎత్తిపోతల పథకాన్ని పూర్తి చేస్తాం. అదే మాదిరిగా అవసరమైతే 1-2 లిఫ్ట్ ఇరిగేషన్లు రైట్ మెయిన్ కెనాల్లో పెట్టి మీకు నీళ్లు ఇచ్చే బాధ్యత మేము తీసుకుంటామని మీ అందరికీ హామీ ఇస్తున్నా. జగన్నాథపురం ఎత్తిపోతల పథకానికి తాడేపల్లి నుంచి బటన్ నొక్కాడు. పనులైనాయా తమ్ముళ్ళు? ఆయన బటన్ నొక్కితే మీ నదిలో ఇసుక మాయమైపోతుంది, పనులు మాత్రం కావు. అవునా కాదా? కాలువలన్నీ పూడికలు తీస్తాం, రైతు కష్టాలు లేకుండా ఆదుకుంటాం. గోనె సంచులు ఇవ్వలేని వ్యక్తి వెర్రి పప్ప కొడుకును పంపించాడు ఇక్కడికి. ఏం తమ్ముళ్ళు, రైతులు వెర్రి పప్ప కొడుకును పంపించాడు. ఇప్పుడు ఎర్రి పప్పను చేసి పంపిస్తారా లేదా మీరు? మన మహేష్ యాదవ్ తీసుకొచ్చాం. నేను ఒకటే ఆలోచించాను, సామాజిక న్యాయానికి పెద్దపీట వేయాలని ఒక చదువుకున్న యువకుడు, పరిశ్రమలు పెట్టిన వ్యక్తి, ఆ కులంలో పైకొచ్చిన వ్యక్తి, అలాంటి వ్యక్తి ఇక్కడికి వస్తే మీకు న్యాయం జరుగుతుందనే ఉద్దేశంతో నేను మహేష్ యాదవ్ను పెట్టానని మీ అందరికీ హామీ ఇస్తున్నా. అతనికి బయట ప్రపంచంతో పరిచయాలున్నాయి, పరిశ్రమలు తీసుకొచ్చే శక్తి ఉంది, మీకు అందుబాటులో ఉండే గుణం ఉంది. తప్పకుండా మీకు అందుబాటులో పెట్టే బాధ్యత నాది. ఇటు ప్రభాకర్, అటు మహేష్ యాదవ్, ఇద్దరికి ఒకటని హామీ ఇస్తున్నా. పనులు చేయించే బాధ్యత నాది, ఓట్లు వేయించి గెలిపించే బాధ్యత మీదని మిమ్మల్ని అడుగుతున్నా. నేను మీ అందరిని అడిగాను, దెందులూరి ప్రభాకర్ గురించి అడిగానా లేదా? ఐవీఆర్ఎస్ లో ఎన్నున్నా మీరు ఎప్పుడు కూడా ఇతనే కావాలని కోరుకున్నారా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. మహేష్ యాదవ్ కూడా అడిగాను, మీరు ఆమోదించిన తర్వాతనే మీ దగ్గరికి పంపించాను. ఇప్పుడు గెలిపిస్తారా లేదా మీరు? ఒక పక్క జన సైనికులు, ఒక పక్క బీజేపీ నాయకులు కార్యకర్తలు, ఇంకో పక్క తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, ఇంకో పక్క ఎంఆర్పిఎస్. తమలో ఈరోజే ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టాం, జిల్లాల వారీగా మాదిగలకి మాలలకి రిజర్వేషన్ కేటగరైజేషన్ పెట్టే బాధ్యత నాదని మాదిగలకు కూడా హామీ ఇస్తున్నా.
అన్ని కులాలకు న్యాయం చేస్తాం, అన్ని మతాలకు న్యాయం చేస్తాం, అన్ని కుటుంబాలకు న్యాయం చేస్తాం. అందరికీ న్యాయం చేసే పార్టీ తెలుగుదేశం పార్టీ, ఎన్డీఏ కూటమి. ఓట్లేసి గెలిపించండి. మళ్ళీ రాష్ట్రాన్ని పునర్నిర్మాణం చేయాలి, ప్రజలు గెలవాలి, రాష్ట్రం నిలదొక్కుకోవాలి, మీ భవిష్యత్తు బంగారు భవిష్యత్తు కావాలి. దయచేసి అందరూ కూడా 10 రోజులు మా కోసం పనిచేయండి. 5 సంవత్సరాల రాత్రి పగళ్ళు కష్టపడి మీ రుణం తీర్చుకుంటామని మరొక్కసారి తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారాలు. జై హింద్, జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ. Thank you, అందరికి నమస్కారం.
స్వర్ణాంధ్ర సాకారం కోసం, ఆంధ్రుల ఆత్మ గౌరవం కోసం, మరలా మంచి రోజుల కోసం, యువతకు ఉద్యోగ ఉపాధి కోసం, రైతు బాంధవుల సమృద్ధి కోసం, నాణ్యమైన విద్య వైద్యం కోసం, మెరుగైన రోడ్లు నీళ్లు కరెంటు కోసం, మెరుగైన రోడ్లు నీళ్లు కరెంటు కోసం,
సహనం గల్లా చంద్రుడు శంఖం పూరించనే, రాముని తీరు శ్రీరాముని తీరు, సమరం చేద్దామంటూ సైన్యం కదిలొచ్చనే హనుమంతుల తీరు, ఇది ఆంధ్రుల పోరు. ఒక యుద్ధం పుట్టింది సీమాంధ్రుల కోసం, ఈ రాక్షస పాలననే చేస్తాము రాగంతం. మీ కత్తులకు నెత్తులను వంచదు మా పౌరుషం. దుమ్ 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 దాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు జెండే.
దానికోసం ఉద్యమించిన ఎవరైతే నాయకులు ఉన్నారో వాళ్ళ మీద ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టాడు. ఆనాడు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఈ యొక్క దళిత పేద విద్యార్థులకు సబ్సిడీతో కూడిన రుణాలు ఇచ్చి, ఇన్నోవా కార్లు ఇచ్చి ఆనాడు వాళ్లకు జీవనోపాధి కల్పించాము. అలాగే తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు.